Suryapet జిల్లా ఆఫీసులో, భారతీయ జనతా పార్టీ జిల్లా ఆఫీసులో ప్రత్యేక సమావేశ సందర్భం ఏంటంటే, నా పేరు తుక్కాని మన్మథరెడ్డి. నేను రేపు జరగబోయే 2024 పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నుంచి పార్లమెంటు టికెట్ ఆశిస్తున్న అభ్యర్థిగా పార్టీకి నేను అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యంగా ప్రెస్ సమావేశంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రపంచం మొత్తం కూడా నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్న సందర్భం ఇది. ఇప్పటికీ దాదాపు దశాబ్దం మొత్తం కూడా ఎదురులేని పరిపాలన అందించి భారతదేశ రక్షణ విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ, వ్యవసాయక రంగంలో కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, పథకాలు ప్రవేశపెట్టి ఈరోజు ప్రపంచానికే ఆదర్శమైన నాయకుడిగా మన భారతదేశాన్ని పరిపాలిస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మేమందరము ఈ భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నందుకు చాలా గర్వపడుతున్నాం. ముఖ్యంగా రేపు జరగబోయే 2024 ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారు 370 ఆర్టికల్ రద్దు చేసిన సందర్భంగా ఇవాళ కాశ్మీర్ లోయలో మన G20 సమావేశాన్ని పెట్టి ప్రపంచానికి కాశ్మీర్ లోయల అందాన్ని చూపించిన మహానాయకుడు నరేంద్ర మోడీ గారు ఈరోజు అభివృద్ధి పథం వైపు దూసుకుపోతున్న సందర్భంగా కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు చేసినాము కాబట్టి మాకు 370 సీట్లు ఇవ్వాలని కాశ్మీర్ ప్రజలని, భారత ప్రజలని ఇవాళ కోరడం జరిగింది. నెక్స్ట్ మూడోసారి ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారి భారతదేశానికి ప్రధాని కావాల్సిన అవసరము చాలా చాలా ముఖ్యము. వారు రాకపోతే ఈ దేశం మళ్ళీ రక్షణలో కానీ అభివృద్ధిలో కానీ మళ్ళీ ఒక 70 ఏళ్ళు వెనక్కిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి భారత ప్రజలందరూ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీ గారిని అధికారంలో తీసుకురావాల్సిన అవసరము మనందరి మీద ఉన్నది. ఈ దేశ ధర్మాన్ని, ఈ దేశ హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ప్రపంచం మొత్తం కూడా మన వైపు చూస్తున్నది. ఈసారి అవకాశం ఇస్తే నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ఆర్థిక వ్యవస్థని 5వ స్థానం నుండి 3వ స్థానానికి తీసుకపోతా అని చెప్పి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు తెలంగాణలో కూడా ప్రత్యేకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు పెట్టి పసుపు బోర్డు విషయమే కానీ, ABCD వర్గీకరణ దళితుల విషయంలో కానీ, తర్వాత రైల్వే ఆధునీకరించడంలో కానీ, అనేక నేషనల్ హైవేను అభివృద్ధి చేయడంలో కానీ అనేక రంగాల్లో దూసుకుపోతున్న ఈ తరుణంలో మొత్తం భారత ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ వైపు చూస్తున్నారు. ఇవాళ ఎన్నికలు అంటే పార్లమెంట్ ఎన్నికలను ఎవరు అంటలే, ఇది మోడీ ఎన్నికలని మాట్లాడుతున్నారు. కాబట్టి ఇవాళ మోడీని భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన అవసరం ఈ దేశ ప్రజలకు ఉన్నది. అందులో భాగంగా నేను suryapet పట్టణం నుండి గతంలో 1997లో నేను జనభూమి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని మాధవరెడ్డి గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని తీసుకొచ్చి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి నేను తోడ్పడ్డ విషయం కూడా మీ అందరికీ తెలుసు. దాంతోపాటు నేను విద్యాసంస్థలు నడిపించుకుంటూనే సేమ్ క్రమంలో అనేక సాంఘిక సేవా కార్యక్రమాలు నేను పాల్గొన్నా. కాబట్టి నేను విద్యాసంస్థలని రాజకీయాలని సమానంగా నేను స్వీకరించి రెండు కళ్ళలాగా తీసుకొని ముందుకు పోతున్న తరుణం మీ అందరికీ తెలుసు. తర్వాత అనేక ముఖ్యంగా 2004లో నేను ఒక సందర్భంలో కూడా నేను చంద్రబాబు గారు అవకాశం ఇస్తే ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి కూడా ఆలోచించిన వ్యక్తి నేను. తర్వాత 2014లో తెలుగుదేశం పార్టీలో నేను జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్న తరుణంలో అప్పటికి నేను కాలేజ్ వ్యవస్థలో కూడా జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్న, private junior college management association అధ్యక్షుడిగా పనిచేస్తున్న తరుణంలో నాకు చంద్రబాబు గారు 2014లో మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా ఇక్కడ మహిళ అయినందుకు మా మిస్సెస్ని ప్రకటించడం జరిగింది, తుక్కాని జ్యోతిని. ఆ రోజు మేము దాదాపుగా నేను పార్టీకి కూడా పెద్ద ఎత్తున ఫండింగ్ ఇచ్చి అడ్వాన్స్గా ఎలక్షన్లకు ముందే నేను ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలవడానికి సహకరించిన విషయం కూడా మీ అందరికీ విదితమే. కానీ అనేక మంది నన్ను కొద్ది ఓట్లతో ఓడగొట్టినప్పటికీ నేను suryapet మున్సిపల్ చైర్మన్ అవకాశాన్ని త్రుటిలో చేదార్చుకున్నాను. నేను ఏ రోజు కూడా పదవుల కోసము అధికారం కోసము తాతలాలే. నేను విద్యాసంస్థలో కొన్ని వేలాది మంది, దాదాపు 40,000 పైచిలుకు విద్యార్థులు నా విద్యాసంస్థలో చదువుకొని బయటికి వెళ్ళిన విషయం కూడా మీ అందరికీ విదితమే. అన్ని విద్యాసంస్థలాగా నేను వ్యాపార దృక్పథంలో విద్యాసంస్థ నడిపేలే. నేను ఏ రోజు కూడా విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పరిస్థితులను చూసి నేను ఎంతోమంది పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించిన వ్యక్తిని. కాబట్టి నేను కాలేజ్ అసోసియేషన్ కూడా నా ఒక్క కాలేజీలే కాదు, టోటల్ కాలేజ్ నల్గొండ జిల్లాలో, ఉమ్మడి నల్గొండ జిల్లాలో నేను 2 సార్లు జిల్లా ప్రధాన కార్యదర్శిగా టీపీజేఎంఏ తరఫున పనిచేయడం జరిగింది. అదేవిధంగా టీపీజేఎంఏ 2 సార్లు అధ్యక్షుడు కూడా పనిచేయడం జరిగింది. అదేవిధంగా నేను సమకాలికంగా 2004లో మున్సిపాలిటీ ఎన్నికలు వస్తే గునిగంటి రాములు వార్డు కౌన్సిలర్ గెలిపేయడంలో కూడా నేను కీలక పాత్ర పోషించి విద్యాసంస్థలు నడిపిస్తున్న తరుణంలోనే నేను గెలిపించడం జరిగింది. ఇట్లా అనేక సందర్భాల్లో నేను రాజకీయంగా సామాజిక సేవ విషయంలో నేను చురుగ్గా పనిచేస్తూ తెలంగాణ ఉద్యమంలో మీ అందరికీ విదితమే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసిన దాంట్లో విద్యా సంస్థలు, విద్యార్థులు, మేధావులు, మా అధ్యాపకులు మొత్తం కూడా కలిసి సమిష్టిగా ఉద్యమం చేయడం జరిగింది. ఆ రోజు మేము ఉద్యమాన్ని నడిపేయడంలో కూడా కీలక పాత్ర పోషించినాము. తర్వాత తెలంగాణ ఉద్యమంలో నేను తెలంగాణ జేఏసీ చైర్మన్గా పనిచేసి అమర నిరాహార దీక్ష చేసిన వ్యక్తిని నేను, మీ అందరికీ తెలుసు, suryapet లో విదితమే. నేను అమర నిరాహార దీక్షను విరమింపజేయడానికి మహానాయకుడు, విప్లవ ఉద్యమ నాయకుడు, ప్రజానాయకుడు గద్దర్ గారు వచ్చి నిమ్మరసం ఇచ్చి నేను అమర నిరాహార దీక్షను విరమింపజేసిన సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి ఏ రోజు కూడా నేను నా స్వార్థం కోసం రాజకీయాలు చేయలే, నా స్వార్థం కోసం విద్యావ్యవస్థ నడిపించాలి. ఈ క్రమంలో 2016-17 సంవత్సరంలో నన్ను sankineni వెంకటేశ్వరరావు గారు వారు భారతీయ జనతా పార్టీ నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను వారి ఆహ్వానం మేరకు భారతీయ జనతా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. వారు నన్ను గౌరవించి వెంటనే 2018-19లో నాకు సభ్యత్వ నమోదు జిల్లా కోకన్వీనర్ పోస్టు ఇవ్వడం జరిగింది. నేను పెద్ద ఎత్తున వేలాది మందిని సభ్యత్వాలు సభ్యత్వాలు జాయిన్ చేయించడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తిని. దాని తర్వాత కూడా భారతీయ జనతా పార్టీలో ఈ రోజు కరుడు కట్టిన ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా పార్టీ కోసం ఈ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఇవాళ కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, sankineni గారి నాయకత్వంలో నేను పనిచేస్తున్న వ్యక్తిని. ఇప్పటికి కూడా నేను ఏం ఆశించకుండా పనిచేసిన వ్యక్తిని. ఈరోజు నేను పార్లమెంటు అభ్యర్థితో ఎందుకు ఆశిస్తున్నా అంటే నాకున్న సేవా దృక్పథము, ఒక పొలిటికల్గా ఒక అవకాశం వస్తే, రాజకీయ వేదిక అవకాశం వస్తే కొన్ని వేలాది మందికి మనం సహాయం చేయొచ్చు, అనేక మంది ఆప్తులని ఆదుకోవచ్చు అనే ఒక విశాల దృక్పథంతో నేను రాజకీయాల్ని నేను వాళ్ళ పార్లమెంట్ అభ్యర్థిగా ఆశిస్తున్నా. అంతేకాకుండా పార్లమెంట్ అభ్యర్థిగా నల్గొండ జిల్లాలో నాకు అవకాశం ఇస్తే కొన్ని వేలాది మంది విద్యార్థులు స్వచ్ఛందంగా వచ్చి సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కొన్ని వేలాది మంది పేరెంట్స్, కొన్ని వేలాది మంది ఫ్రెండ్స్ రక పార్టీతో పాటు సమానంగా పనిచేసి నల్లగొండలో భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా ఎగిరేసి నరేంద్ర మోడీ గారికి 2024లో నల్లగొండ జిల్లా కానుకగా ఇవ్వడానికి కంకణం కట్టుకుని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆ తరుణంలో నాకు అవకాశం కల్పించాలని పార్టీ అధిష్టానాన్ని ఆదేశిస్తూ పార్టీ కూడా సీరియస్గా విచారణ చేస్తున్నది. నాకు అవకాశం కల్పిస్తే నల్లగొండ జిల్లాలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగిరేస్తామని నేను ఖచ్చితంగా చెప్పగలను. రేపు 2024లో నరేంద్ర మోడీ గారు ప్రధాని మంత్రిగా మళ్ళీ మనం చూడడం జరుగుతుంది. ఈ జిల్లాలో ఒకసారి మొట్టమొదటిసారిగా భారతీయ జనతా పార్టీకి అవకాశం కల్పించాలని విజ్ఞులని, తటస్థులని, మేధావులని అందరినీ నా మనస్ఫూర్తిగా విజ్ఞప్తిస్తున్నాను.